హాయ్ ఫ్రెండ్స్, ఫ్రాక్ కటింగ్ అండి. కింద ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎడ్జస్ట్లలో చక్కగా ఉండడానికి ఇలా కట్ చేసుకోవాలి. గీసుకొని మళ్ళీ కుట్ల కొరకు మళ్ళీ కొద్దిగా లైన్ డ్రా చేసేసుకొని ఇలా ఏమన్నా ఎగస్ట్రా ఉంటే కూడా లైన్ డ్రా చేసుకున్నాక నాకు కొంచెం ఇక్కడ క్రాస్ ఉంది, కట్ చేస్తున్నాను ఇలాగా. ఇది వచ్చేసి పెద్ద సైజ్ అండి. పొడవు వచ్చేసి 16 ఇంచులండి. దానికి ఎగస్ట్రా ఒక పావు, అంటే మనకు షోల్డర్లు జాయిన్ చేయాలి కదా, అందుకొరకు కొద్దిగా. తర్వాత వీళ్ళ మొత్తం చెస్ట్ వచ్చేసి 50 ఇంచులు ఉండండి. దాంట్లో 4 బాగా మనం చేసుకుంటే మనకు 12.5 వచ్చేస్తుంది. ఇదిగోండి. కానీ నేను ఎగస్ట్రా కోసం కొద్దిగా ఒక 1 ఇంచు ఇడ్చుకొని మళ్ళీ 2 ఇంచులు వదిలిపెట్టాను. ఎందుకంటే మనం డాట్ వేయడానికి వాళ్ళకి కొద్దిగా లూజ్ ఉంటే బాగుంటుంది. ఇది పెద్ద సైజు కాబట్టి నేను ఇలా డ్రా చేసుకున్నాను. ఇది పెద్ద సైజ్ అనమాట. షోల్డర్ వచ్చేసి 7.5 పెట్టేశాను. సంక రౌండ్ కూడా సేమ్ 7.5 పెట్టేశాను. ఇలా ఈ పక్క కూడా చూసుకోవాలి కరెక్ట్, రెండో పక్కన కూడా కరెక్ట్ ఉందో లేదో స్కేల్ తీసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఇటు పక్క కూడా ఇలా డ్రా చేసేసుకొని సంక రౌండ్ వచ్చేసి నాకు 10 ఇంచులు వచ్చేసింది అని 1.5 తీసుకుంటున్నాను. ఇలా 1.5. ఈ నుండి వీడియో కొంచెం క్లియర్గా కనపడదండి, కొంచెం ముందరకు పోయినాక నేను చూసుకోలేదు కెమెరా. ఇలా నాకు కరెక్ట్ 10 ఇంచులు వచ్చేసిందండి. నేను ఎగస్ట్రా క్లాత్ పెట్టుకున్నాను కదా, అది లెక్క వేసుకోలేదు. నేను ఈ నుండి కరెక్ట్ 10 వచ్చేసింది నాకు. షోల్డర్ వచ్చేసి వాళ్ళది 3.5 ఉంది. షోల్డర్ 3.5, మొత్తం మిగతాది మాత్రం నెక్కుకు వచ్చేసి ఎంత ఉంటే అంత. ఇలా ఈ నుండి మళ్ళీ క్లియర్గా వస్తుంది వీడియో. నెక్ ఎంత పొడవు ఉందో చూసుకుంటున్నాను. ఇలా నెక్ పరుచుకొని వాళ్ళ దానికి ఇలా డ్రా చేసుకుంటే మనకు నెక్ ఎంత ఉందనే తెలుస్తుంది. నెక్ వచ్చేసి 6.5 ఉందండి, నేను 6.5 పెట్టేశాను. ఇలా ఇలా డ్రా చేసేసుకొని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇవ్వచ్చు. నేను వచ్చి ముందర స్టార్ మాదిరి కొంచెం ఇలా షేప్ ఇస్తున్నాను. వాళ్ళ దానికి కూడా అలానే ఉంది, కానీ వాళ్ళది వేరే షేప్ వచ్చింది. మనది కొంచెం రౌండ్ షేప్ ఇచ్చుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది అనుకో నేను రౌండ్ షేప్ ఇస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా వస్తుందని. దీన్ని ఇప్పుడు కట్ చేసుకోనికి ఇదిగోండి ఇక్కడ కొద్దిగా క్రాస్ తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒకటి బాబు ఇక్కడ పెట్టేశాను 1.5. ఎందుకంటే ఈ పక్క మనకు క్రాసులు అనేది లేకుండా మనకు ఎత్తులు తగ్గులు అనేది ఉండకుండా నీట్గా వస్తుంది. ఈ పక్క సైడ్ మాత్రం కంపల్సరీ ఇలా ట్రై చేసుకోండి, బాగా నీట్గా వస్తుంది.
ఇలా క్రాస్గా ఇప్పుడు మొత్తం మనం ఎలా డ్రా చేసుకున్నామో అలా మొత్తం కట్ చేసుకోవాలి సేమ్ ఇలానే. పెద్ద సైజు కదండి, బాగా చూడండి వీడియో మాత్రం ఇన్ని వరకు చూడండి, అర్థమవుతుంది. సగం మధ్యలో చూడొద్దండి వీడియో మొత్తం. ఇదిగోండి ఇలా కొద్దిగా ఏమైనా ఎగస్ట్రా ఉంటే ఇలా కట్ చేసుకుంటే మనకు కటింగ్లోనేనండి అంత ఏదే కానీ సర్చ్ చేసుకోవాలి. సరి చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు కూడా ఈజీగా చాలా ఈజీగా వస్తుంది కటింగ్ మాత్రం. ఫ్రాక్ మాత్రం సూపర్ ఉంటుంది ఇది. ఇదిగోండి ఇలా ఈ షేప్ మనం ఎలా ఉందో ఆ షేప్ మొత్తం అలా ఇవ్వాలి. ఇది లోపలికి లోతు కొంచెం ముందర మనం ఇదిగోండి ఇలా ఇలా నీట్గా తిప్పేసుకోవాలి. వంప అనేది చాలా నీట్గా వస్తుంది చూడండి, తీస్తాను. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చింది చూడండి, అలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎనికిల్దండి, నేను కిందికి కొద్దిగా కిందికి పెడుతున్నాను, అంటే 7 ఇంచులు పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మామూలుగా రౌండ్ ఇస్తున్నాను, కొంచెం రౌండ్ రాలేదని మళ్ళీ కరువు స్కేల్ పెట్టి ఇలా రౌండ్ గీస్తున్నాను. ఇంకా నీట్గా రానికి రౌండ్ అదిగోండి ఇలా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇలా రౌండ్ ఈ కరువు స్కేల్ చాలా పనికి వస్తాయి, ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఎంత నీట్గా వచ్చింది చూడండి, రౌండ్ మాత్రం చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కు 4 మడతలు వేసుకుంటే మనకు 2 వస్తాయి చూడండి. ఇలా ఇలా మడత పెట్టేసుకొని మనం వాళ్ళ చేయి పొడవు ఎంత ఉంటే అంత కొద్దిగా కిందికి పెట్టమన్నాడు, కానీ లైనింగ్ మాత్రం నాకు దానంతనే వచ్చింది. ఏమన్నా క్లాత్లో ఎగస్ట్రా క్లాత్లో ఉంటే నేను దాన్ని సర్చ్ చేసుకుంటాను. కొద్దిగా కిందికి ఇదిగోండి ఇలా పెట్టేశాను. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి రెండు, కొంచెం కుట్లు లేక కావాలి కాబట్టి మనకు ఇలా కొంచెం సెల్లు ప్రాబ్లం అండి, కొంచెం అప్పుడప్పుడు కొంచెం ఇదే ఉంటుంది. ఇదిగోండి చేయి లూజు ఇక్కడ వచ్చేసి ఒక 2 ఇంచులు, 2 ఇంచులు కానీ 1 ఇంచులు కానీ, కానీ కొంచెం లావు ఉన్నారు కాబట్టి 2 ఇంచులు పెట్టుకుంటే బాగుంటుంది. 10 ఇంచులు ఉంది కాబట్టి నేను కొద్దిగా 4 ఇంచులు కొద్దిగా తక్కువ పెట్టాను డౌన్ వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ నుండి 10 ఇంచులు పెట్టేస్తున్నాను. ఇలాగా ఇవి రెండు ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ కూడా 2 ఇంచులు పెట్టేసుకొని ఈ రెండు కూడా ఇలా కలుపుకోవాలి క్రాస్గా. ఇక్కడ ఇలా టేప్ మర్చుకొని ఇక్కడికి ఒక సగానికి ఇలా సగం చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని రెండు కొద్దిగా పైకి పెట్టేసుకున్నామంటే మనకు షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఒక 1 ఇంచు పెట్టేసుకోవాలి ఇలాగా. ఇలా సేమ్ మనం చేయి ఎలా డ్రా చేసుకుంటూ తిప్పుకుంటామో అలానే అంతే, ఇలా నీట్గా వచ్చేస్తుంది. చేయి రౌండ్ మాత్రం చాలా నీట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ. ఇదిగోండి ఇలా మొత్తం ఇది ఎలా ఉంటే అలా కట్ చేసుకోవాలి. సెంటర్లో ఒక టక్స్ అయిపోయండి. ఇదిగోండి చేయి చూడు ఎంత నీట్గా వచ్చిందో రౌండ్ షేపు.
ఇది వచ్చేసి 2 మీటర్లు తెచ్చేసారండి వాళ్ళకు క్లాత్. నేను ఫస్ట్ 1.5 అనుకున్నా, ఫస్ట్ నాకు ఇవ్వడం వీళ్ళు, నేను మీటర్న్నరనే చెప్పాను. ఏం మళ్ళీ 2 మీటర్లు తెచ్చారు వాళ్ళు. ఇదిగోండి కరెక్ట్ సరిపోయింది మొత్తం. ఇలా మనం ఇప్పుడు ఏదైతే లైనింగ్ కట్ చేసుకున్నామో దాని మీద పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. చాలా ఈజీ అండి ఫ్రాక్ మాత్రం. మన పిల్లలు మనమే కుట్టుకున్నాం అంటే అదొక ఆనందం, హ్యాపీ కూడా. ఇలా వస్తుంది. 2 మీటర్లు తెచ్చారు లైనింగ్ వీళ్ళు క్లాత్ ఆంపట్టువి. ఇలా చేయి కొద్దిగా కిందికి వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం లైనింగ్ మిలిగింది, మనం అటాచ్ చేసుకొని ఇలా చేసేసుకున్నామంటే నీట్గా వస్తుంది. కొద్దిగా ఒక 2 ఇంచులు ఉంటుందండి, కిందికి పెట్టేసాను. సేమ్ దీనంతనే ఇలా కట్ చేసుకోవాలి. అయిపోయండి. ఇదిగోండి ఇలా బ్యాక్ ఫ్రంట్ వచ్చి చేతులు అన్నీ ఇలా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు చీర మనం ఫోల్డింగ్, మనం చీరకు 4 మడతలు ఎలా ఫోల్డింగ్ చేసుకుంటామో అలా ఫోల్డింగ్ చేసుకొని దీన్ని ఇలా బాగా సర్దుకోవాలి, నీట్గా సర్దుకోవాలి. నీట్గా సర్దుకొని ఇది ఎంత పొడవు ఉందో 34 ఇంచులు ఉందండి ఈ పొడవు వచ్చేసి. నేను ఇది ఎంత ఉంటే అంత పెట్టేద్దాం అనుకున్నాను, కానీ కరెక్ట్గా 34 ఇంచులు వచ్చేసింది నాకు పొడవు మాత్రం. కొన్ని చీరలు తక్కువ వస్తాయి, కొన్ని చీరలు ఎక్కువ వస్తుంటాయి. సెర్చ్ చేసుకోవాలి దీంట్లోని. ఇదిగోండి మనం బ్యాక్ సైడ్ ఏదైనా సరే ఒకటి తీసుకొని ఇలా పెట్టేసుకొని మనం కుట్లకి ఎంత వదిలిపెట్టుకున్నామో అంత మర్చుకొని ఇది ఇలా పెట్టేసుకోవాలి. కానీ ఈ పక్క ఆ పక్క కరెక్ట్గా ఉండాలండి. నేను సెట్ చేస్తున్నా చూడండి, ఇలాగా నాకు కుదరట్లేదు. ఇదిగోండి ఇలా కరెక్ట్గా వచ్చిందంటే ఇంకా కొద్దిగా జరుపుకొని పెట్టేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా సరే ఇలా పెట్టేసుకున్నామంటే కరెక్ట్ సరిపోతుంది. ఇలా నీట్గా ఇప్పుడు చాపీస్ తీసుకొని ఇలా దీనంప డ్రా చేసుకోవాలి. ఇలాగా ఇలా డ్రా చేసుకొని ఇలా సగానికి టేప్ ఇలా మర్చుకొని మనం ఇక్కడ ఒక కిందికి పెట్టేసుకొని కొద్దిగా ఒక పావు కానీ కొద్దిగా ఇలా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇలాగ ఇలా రౌండ్ షేప్. ఇది ఎంత పొడవుందో చూస్తున్నాను, కదులుతూ ఉంది. దీని మీద ఒక బరువు పెడదామని చూస్తున్నా. తెచ్చి బరువు పెట్టానండి. చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ చిన్న రోల్ పెట్టేశానండి. కదలకుండా మనకు కరెక్ట్ కూడా వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా బరువు పెట్టేసుకున్నామంటే కరెక్ట్ నాకు ఇలా నీట్గా మనమేమి ఇంకా చేరపాల్సిన అవసరం లేదు, ఒకరు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది, బట్ట కూడా జరగదు, బాగా నీట్గా వస్తుంది చూడండి. ఇలా మొత్తం మనం ఏదే కానీ నిదానంగా చూసుకొని ఇలా నీట్గా లైన్ అనేది డ్రా చేసుకున్నామంటే నీట్గా వస్తుంది.
అలా సెంటర్లో పెట్టేసామంటే మనకు ఇంకా మనం తిరగాల్సిన అవసరం ఉండదు. ఇలా షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది మనకు రౌండ్గా, బాగా చాలా నీట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ఇక్కడ కూడా సేమ్ కొద్ది కూడా గ్యాప్ లేదు, కరెక్ట్ సరిపోయిందండి. ఇదిగోండి ఇలా రౌండ్ మనం పట్టుకోవడంలో ఉంటుంది టేపు మాత్రం ఇలా రావాలి. ఇలా డ్రా చేసుకొని రావాలి. అయిపోయింది. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. చిన్న నిదానంగా చేయి పెట్టుకొని ఇలా కట్ చేసుకుంటూ రావాలి, నిదానంగా కదలకుండా. గోల్ మాత్రం చాలా సూపర్గా వస్తుంది ఇది. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చింది. సగం వరకు కట్ చేసినా కూడా ఇక్కడ కొద్దిగా ఇలా కరెక్ట్. ఇదిగోండి ఇలా నీట్గా ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది చిన్నగా తీసి ఈ రౌండ్ ఇలా మనం ఎలా రౌండ్ ఇచ్చామో అలా షేప్ మాత్రం ఇలా తీసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి. గోల్ మాత్రం ఇలా బరువు పెట్టామంటే చాలా నీట్గా వస్తుందండి. చూడండి నీట్గా ఎంత నీట్గా వచ్చింది చూడండి. మీకు ఈ కటింగ్ వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.